హాయ్ అండి అందరికీ. ఇవాళ మన ఇంట్లో సులభంగా తయారు చేసుకొచ్చిన ఆరోగ్యానికి మేలు చేసే మిరియాల రసం. ఇది జలుబు, దగ్గు వంటి సమస్యలకు బాగా ఉపశమనం ఇస్తుంది. సరిగ్గా అరుగుదల లేనప్పుడు కానీ, కడుపు నిండా ఆ పూట తృప్తిగా భోజనం చేయాలనుకున్నప్పుడు కానీ ఈ రసం ఒక్కసారి పెట్టుకోండి. 5 నిమిషాలు అంతే. తిన్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడిగి ఈ రసాన్ని పెట్టించుకుంటారు. అంత బాగుంటుంది ఈ రసం. గ్లాసులతో తాగేంతగా బాగుంటుంది ఈ రసం. ఇలా ఒక పాత్ర తీసుకోండి. ఒక పాత్రలో ఆయిల్ పోయండి. ఆయిల్ మీకు తగినంత ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసేసుకోండి. తగినన్ని ఎండుమిరపకాయలు వేసుకోండి. 2-3 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోండి. మట్టి కుండ ఆరోగ్యానికి మంచిది కదండి, మట్టి కుండలో వండుకొని తింటే. అందుకే నేను ఈ రసాన్ని మట్టి కుండలో చేసి చూపించాలని చూపిస్తున్నా. తగినంత కొద్ది పసుపు వేసుకోండి. ఇలా ఒక్కసారి మళ్ళీ కలుపుకోండి. మంచిగా శుభ్రంగా కడిగిన కొంచెం ఒక టమాటాలో 4 ముక్కల్లాగా అయ్యేటట్టు ఇలా ఈ విధంగా కట్ చేసుకున్న టమాటాలను, 2 టమాటాలు తీసుకున్నా అండి నేను, పెద్దవి పండు టమాటాలు. ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. మంచిగా కలపండి. కుండలో వండితే వేడి వేడిగా ఉంటుంది, తొందరగా చల్లగా అవ్వదు. గ్యాస్ పైన ఇంకా తొందరగానే అవుతుంది కుండలో. తగినంత ఉప్పు వేసుకోండి. ఈ విధంగా కలపండి మళ్ళీ ఒకసారి. ఈ టేస్టీ రసం నేను ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. టేస్టీగా రసం పెట్టాలి అంటే తొందరగా అయిపోయే ఈ టేస్టీ రసం చేస్తుంటాను. అలాగే రసంలో మనకి చాలా రకాలు తెలుసు కదండి. టమాటా రసం, వామ రసం, చింతపండు రసం, నిమ్మ రసం, ఇలా చాలా రకాలుగా ఉంటాయి. అందులో బెస్ట్ అయిన రసం అంటే మిరియాల చారు. ఇప్పుడు మనం చింతపండు పిసికి పెట్టుకున్న వాటర్ని ఇలా పోసుకోవాలండి.
ఒకసారి మంచిగా కలిపేయండి. ఇందులో మనం ఇందాక నూరి పెట్టుకున్న మిరియాలు, జీలకర్ర, వెల్లిపాయలు కచ్చాపిచ్చా దంచి పెట్టుకుని వేసుకోవాలండి. కరివేపాకు వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర కాడలతో సహా వేసుకోండి. ఒక్కసారి మళ్ళీ గరిటె పెట్టి తిప్పండి. ఇలా ఒక పొంగు వచ్చినాక ఒక 2 మినిట్స్ అలాగే ఉంచండి. ఈ విధంగా ఒక 2 మినిట్స్ ఉంచుకోవాలండి. కావాలంటే మీరు ఇంగువ వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది నచ్చితే. బెస్ట్ అయిన మిరియాల రసం ఇంట్లో అందరికీ కూడా బాగా నచ్చుతుందండి. ఇంతవరకు మీరు ట్రై చేసి ఉండకపోతే ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా మన ఆరోగ్యకరమైన రుచికరమైన మిరియాల చారు రెడీ అండి. వేడి వేడి అన్నంతో కానీ లేకుండా సూప్లా కూడా తాగవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.